చెప్పండి.
ఈ మన అదృష్టం కొద్దీ నరసింహస్వామి హిరణ్యకశిపుల వారి గురించి వచ్చారని ఇంతవరకు అనుకుంటున్నాము. కానీ నరసింహస్వామి ప్రహ్లాదుల వారి యొక్క పరీక్ష గురించి, ప్రహ్లాదుల వారి యొక్క నమ్మకాన్ని నిజము చేయుటకు వచ్చాడు అని మేము అనుకుంటున్నాము. ఈ అహోబిలంలోనే జరిగింది అని ఎలా చెప్తారు? ఈ అహోబిలంలో జరిగిందని చెప్పడానికి కారణం ఏంటంటే, విష్ణు పురాణంలో కానీ బ్రహ్మాండ పురాణంలో కానీ అహోబిలం గురించి ఉన్నది. అట్లనే మన కవిత్రయంలో ఎర్రాప్రగడ అని ఆయన కూడా ఈ సంస్కృతంలో ఉండేది మనకు తెలియదు కాబట్టి తెలుగులో రాశారు. ఈ అహోబిలంలోనే ఈ నరసింహస్వామి చరిత్ర జరిగిందని. ఈ అహోబిలం ఏంది? అహోబిలం అనేది హిరణ్యకశిపుడు వారి యొక్క రాజ్యం. ఈ రాజ్యములో ఇప్పుడు ఈ అహోబిలం అనేది ఆయన సభామంటపం. ఈ సభామంటపంలో నరసింహస్వామి గురించి అడిగారు. ఎందుకు అడిగారు అంటే, బయట లేదు, కింద లోపల లేదు, పైన లేదు, కింద, ఇలాగా ద్వంద్వము కానిది అడిగాడు. ద్వంద్వము కానిది ఏంది? ద్వంద్వం అంటే రెండు, రెండు కానిది ఒకటి. ఆ ఒకటి ఏమిటి? సత్యము. సత్యం ఏంటంటే నరసింహస్వామి, విష్ణువు ఉన్నాడు అనేది, దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు అనేది నరసింహస్వామి. ఎలాగ రావాలని ఆయన కోరుకున్నాడో అదే మాదిరిగా నరసింహస్వామి వచ్చి వాడిని చంపాడో లేదో తెలియదు కానీ వాని యొక్క రాక్షసత్వాన్ని చంపాడు. ఈ రాక్షసత్వాన్ని చంపిన తర్వాత ఆ చోటును ఉగ్రస్తంభము, స్వామి స్తంభము వచ్చిన చోటును ఆ స్తంభాన్ని ఉగ్రస్తంభం అంటారు. ఆ వారి యొక్క రాక్షసత్వాన్ని చంపిన చోటును జ్వాలా నరసింహస్వామి అంటారు. వాని యొక్క రాక్షసత్వాన్ని చంపి చేయి కడుక్కున్నారు, ఆ చోటును రక్తకుండము అంటారు. అక్కడి నుంచి కిందికి వచ్చిన తర్వాత భర్త కోపంతో ఉంటే భార్య ఎందుకంత కోపము, పిల్లలు భయపడతారు, కొంచెం కోపం తగ్గించుకోండి అంటది. మా అంటే అమ్మని, అమ్మవారికి లోలుడైనాడు, మాలోలా నరసింహస్వామి అని అమ్మవారు ఉన్నది. అక్కడనే ప్రహ్లాదుల వారి యొక్క బండ అంటాం మనం. ప్రహ్లాదుల వారి స్కూలు, ప్రహ్లాదుల వారి చదువు నేర్చుకున్నటువంటి చోటు అన్నమాట. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు వారు ఇద్దరు అన్నదమ్ములు. సాధారణంగా పెద్దవాడి కంటే చిన్నవాడు కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంటాడు. హిరణ్యాక్షుల వారు ఏం చేశారంటే అందరి భూములు లాక్కోవడం మొదలుపెట్టాడు. ఏమన్నా అంటే వాళ్ళు మా అన్న రాజు, రాక్షసుడు, బలవంతుడు, కొడతాడని అందరూ నారాయణ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఆయన ప్రార్థన చేస్తే ఆయన వరాహ రూపంలో వచ్చి వీడిని నాలుగు పీకి ఎవరి భూమిని వాళ్ళకు ఇప్పించాడు. అంటే భూమిని ఉద్ధరింప చేశాడని.
అరే ఏమిరా నేనంటే అందరూ భయపడతారు, కానీ వాడు ఎవడో నా తమ్ముడిని కొట్టాడు చంపాడనే ఉద్దేశంతో ఏదైనా పని చెయ్యాలంటే మామూలుగా పెద్దవాళ్ళని అడుగుతారు. అట్లనే ఈయన పెద్దవాడు ఎవర్రా అంటే శుక్రాచార్యుల వారిని అడిగారు. నేను వాడిని ఏమన్నా చంపుదామనుకుంటున్నాను నారాయణుల వారంటే, నాయన నీకు అంత శక్తి లేదు అంటే ఆ తపస్సుతో ఆ శక్తి పొందుదామని చెప్పి పొంది ఈ నరసింహస్వామిని అడుగుతా వచ్చారు. ఇక్కడ ఈ అహోబిలంలో నరసింహస్వామి ఒక్కరే, కానీ 9 చోట్ల 9 కారణాల వల్ల భక్తులకు దర్శన భాగ్యం ఇచ్చారు. మొదటి నుంచి జ్వాల, అహోబిల, మాలోల, క్రోడ అంటే వరాహ, కారంజ, భార్గవ, యోగానంద, ఛత్రవట, పావన, ఇట్లా 9 చోట్ల 9 మాదిరిగా ఆయన దర్శన భాగ్యం ఇచ్చారు. పావన నరసింహస్వామిని లోకల్గా పాములేటి నరసింహస్వామి అని అంటారు. ఏమి ఆ పాములేటి నరసింహస్వామి దగ్గర అమ్మవారు ఒక పురాణం ప్రకారము, నమ్మకం ప్రకారము, భక్తి ప్రకారము నరసింహస్వామి చెంచులక్ష్మ తల్లిని పెళ్లి చేసుకున్నాడని. మామూలుగా మనము మన అత్తగారింటికి పోతే వాళ్ళు ఏం తింటారో అదే పెడతారు. వీళ్ళు చెంచులు ఏమంటారంటే, అయ్యా మా పిల్లని పెళ్లి చేసుకున్నాడు, మేము మాంసం తింటాము, అందువల్ల మా అల్లుడికి మాంసం పెడతాము. అందున ఎక్కడైనా శనివారం నాన్ వెజిటేరియన్ చేయరు, బట్ అహోబిలంలో మాత్రమే, పై అహోబిలంలో మాత్రమే, అందున పావన పాములేటి నరసింహస్వామికి మాత్రమే. వాళ్ళు వాళ్ళ వాళ్ళ భక్తి, నవవిధ భక్తులలో ఆ భక్తిని మనం ఎవడు కాదంటాము. ఎవడి భక్తి వాడిది. పూజలు చేస్తేనే భక్తి, మంత్రాలు చెప్తేనే భక్తి అంటే ఎట్లాగా? వాడి భక్తి వాళ్ళది. వీళ్ళు కొంతమంది అయ్యయ్యో ఏమి రాముడా కొడక దేవునికి మాంసం పెడతావంటారంటే, స్వామి మా అల్లుడికి మాకు మధ్యలో రావద్దు, అది మా అల్లుడు మేము చూసుకుంటాము. నిజంగా స్వామి తినడం మొదలు పెడితే నూనె తట్టుకుంటాము, నైవేద్యంలాగా పెట్టి ప్రసాదంగా మనమే తింటాము. ఆ పావన నరసింహస్వామి దగ్గర చెంచులక్ష్మ తల్లి పుట్టినది అని. ఇది ఎప్పుడు జరిగిందంటే మొట్టమొదటి యుగమైన కృతయుగములో వైశాఖ మాసములో శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం పూట స్వాతి అనే నక్షత్రం ఉన్నప్పుడు ప్రహ్లాదుల వారి గురించి నరసింహస్వామి స్తంభం నుంచి బయటికి వచ్చారు. ఆయనకు జన్మ ఉన్నది, ఆయన బయటికి వచ్చారని మాత్రమే. ఇది కృతయుగంలో జరిగింది. త్రేతాయుగంలో పాండవులు కూడా వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకున్నారు, వాళ్ళ బాధలు నెరవేర్చాడు. త్రేతాయుగంలో రాముల వారు వచ్చేశారు. రాముల వారు వచ్చి ఆయన కూడా బాధలు చెప్పుకుని ఆయన బాధ తీర్చారు. ద్వాపరయుగంలో పాండవుల వారు, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఏమిరా నాకు పెళ్లి చేయవా అంటే సర్లే ఆయన పెళ్లి చేశాడు. ఆయన పెళ్లి చేసిన తర్వాత కింద నుంచి కడప, పూర్వకాలంలో గడప అనేవారు, ఆకులు వేసి ఆయన అన్నదానం చేశారు. మామూలుగా పెళ్ళైన తర్వాత అన్నదానం చేయడం అనేది, అన్నం పెట్టేది అనేది మనకు సాధారణంగా ఉండే సాంప్రదాయమే. ఆయన దేవుడు వెంకటేశ్వర స్వామి కలియుగం వారు. ఆయన కింద హోబుల నుంచి పై హోబులం వారికి 8 కిలోమీటర్లు దేవుడు కాబట్టి ఒక అడుగులో వచ్చారు, మన చేత కాదు. అందువల్ల కింద హోబిలంలో స్వామిని ప్రతిష్టాపన చేశారు. నవనారసింహ స్వాములలో ఒకరు కాదు కానీ ఆయన ప్రహ్లాద వరదుడు అంటారు.
ఈ మన కర్నూలు జిల్లా చేసిన అదృష్టమేమో నాకు తెలియదు కానీ అన్ని గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు, అది శ్రీశైలం కానీ, అహోబిలం కానీ, మంత్రాలయం కానీ, ఆ తర్వాత మహానంది కానీ, యాగంటి కానీ, మన బ్రహ్మం గారు రాసినటువంటి ఆ క్షేత్రం కానీ, రవ్వలకొండ కానీ, అనేక సుబ్రహ్మణ్య స్వామి, ఈ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారు, ఈ అమ్మవారు ఉంటుంది చౌడేశ్వరి అమ్మవారు అయితే అన్ని చోట్ల అనేక ఉన్నది.
చౌడేశ్వరి, నందవరం. నందవరం.
అది మన కర్నూలు జిల్లా చేసినందు మన అదృష్టమని అనుకుందాం. ఈ చోట ఒకసారి నేను కాశీకి పోయినప్పుడు ఆడ ప్రహ్లాద ఘాట్ అన్నది, అక్కడికి వెళ్ళి ఇట్లా అహోబిలం నుంచి వచ్చినాను అంటూనే వాళ్ళు హిందీలోనే జరిగింది ఇదంతా. హిందీలో అడిగితే కనుక అయ్యో అహోబిలంలో మేము రాయి పుట్టినా పర్వాలేదు అంటే మనకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి మనకు తెలియకపోవచ్చు, కానీ దూరంగా ఉండే వాళ్ళకి తెలిసిపోయింది, ఓ అహోబిలం అంటే ఇంత పవర్ఫుల్ రా అనేది. స్వామి చిన్న స్వామి అని అనుకోవద్దండి, ఆవిర్భవించినటువంటి స్వామి. ఆ కోపము చూడలేము స్వామి అన్నందున ఆ కోపం తగ్గించుకొని, ఉగ్రత్వం తగ్గించుకొని అందరికీ పూజ చేయటానికి, అర్చన చేయటానికి అర్చ రూపంలో ఒక బిలములో వెలిశారు కాబట్టి అహోబిలము. ఎంత తాగని ఎప్పుడు ఒక గుహలో ఉంటారంటే సింహం సాధారణంగా ఎక్కడ ఉంటుంది? ఒక గుహలోని. అందువల్ల లోక రీతి అనుసరించి ఆయన గుహలో ఒక దర్శన భాగ్యం ఇచ్చారు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఏ మీ పేరు అసలు వచ్చారు అంటే డబ్బులు ఉండొచ్చు, టైం ఉండొచ్చు, ఆయన అనుగ్రహం లేనిది ఇక్కడికి రాలేదు. ఇక్కడ ఏమీ దొరకదు, మీ సెల్ ఫోన్ కూడా పనిచేయదు. ఏం దొరుకుతుంది తాత అంటే దేవుడు దొరుకుతుంది. ఈ దేవుడు దొరికే చోట మనం వచ్చా అంటే మన అదృష్టము. మీరు కూడా వీలైతే వేరే వాళ్ళకు చెప్పి ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని రండ్రా. ఏం స్వామి మేము అక్కడికి రాకపోతే దేవుడు కరుణించడా? కరుణిస్తాడు, మీకు ఆ నమ్మకం ఉంటే. మీ ఇంట్లోనే మీరు చూడవచ్చును. కానీ మనం అంత ప్రయత్నము అంత ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి కొన్ని కొన్ని చోట్ల పాజిటివ్ ఫోర్సెస్ అనేది పనిచేస్తుంటాయి. అట్లా పాజిటివ్ ఫోర్సెస్ పనిచేసే చోట్లలో ఇది కూడా ఒకటి. అందులో ఎలా చెప్తావు తాత అంటే వైష్ణవులు మామూలుగా 108 వైష్ణవ దివ్య దేశాలు అని ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే రెండే రెండు వైష్ణవ దివ్య దేశాలు 108లో రెండే రెండు ఉన్నాయి. అందులో ఒకటి నరసింహస్వామి అహోబిలము. ఎందుకు ముందు అహోబిలం చెప్తా అంటే కృతయుగంలో జరిగింది. రెండు తిరుమల వెంకటేశ్వర స్వామి, అది కూడా వైష్ణవ దివ్య దేశాల్లో రెండు. ఈ వైష్ణవ దివ్యదేశాలలో ఒకటి అంటే అందరూ కూడా ఒక్కొక్క యుగములో ఒక్కొక్కరు వచ్చేసి ఆయన యొక్క ఆశ్రయం పొందినారు. ఇదంతా ఒక కోట మాదిరి లేదే స్వామి అని చెప్పి ఒక చిన్న జరిగింది. అందువల్ల ఆ యొక్క ప్రతి బిల్డింగుకు ఒక వయస్సు అనేది ఉంటుంది. ఆ వయస్సు తర్వాత అది పడిపోవడం, అవన్నీ పోషణ లేకుండా జరుగుతుంది. కాబట్టి రాళ్ళు గుట్టలు ఇవన్నీ తయారైపోయినా కానీ తప్పుకోకుండా ఇది హిరణ్యకశిపుడు వారి రాజ్యమే. ఈ విషయంలో అనేక చోట్ల ఉన్న జరిగింది నరసింహస్వామి. ఈ అదృష్టం అందరికీ చెప్పండి, వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ప్రార్థన చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని లోకా సమస్త సుఖినో భవంతు అని కదా మనం అనుకుంటుంటాము. ఏనైనా.